మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మే మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే పోయే ముందు ఈ మాసంలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనే చూద్దాం. సో మే మాసంలో మనకి మేజర్గా ఏ పండగలు కానీ ఈవెంట్స్ కానీ లేవు. ఒక్క మాస శివరాత్రి ఆరో తారీఖు మాత్రం మనకి మాస శివరాత్రి ఉంది. సో ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్గా చెప్పుకోదగింది గురువు గారి యొక్క మార్పు. ఇక వచ్చే సంవత్సర కాలం పాటు అన్ని రాసుల వారికి సంబంధించి వాళ్ళ యొక్క వర్క్ విషయంలో కానివ్వండి, మనీ విషయంలో కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వివాహపరంగా కానివ్వండి, చాలా మార్పులు అనేవి, డ్రాస్టికల్ చేంజెస్ అనేవి గురువు గారి మార్పు మీ మీ స్థానాలను బట్టి మీ మీ రాశులు బట్టి తీసుకొస్తున్నారు. సో మనం వీడియోలు కూడా చేసాం, ఏ రాశికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తారు అనేది మీరు కూడా చూడొచ్చు. గురువు గారి యొక్క మార్పు అనేది మనం మేజర్గా తీసుకోదగిన విషయం ఈ మాసం నుంచి. అదేవిధంగా ఇక్కడ కుజుని యొక్క సంచారం ఇక్కడ మనకి మీనరాశిలో రాహుతో కలిసి కుజరాహుల యుతి నడుస్తుంది. అదేవిధంగా బుధుడు కుజుడి యొక్క యుతి నుంచి ఆయన బయటపడి మేషరాశిలో ఆయన ఒక్కడే చక్కగా సంచారంలో ఉంటున్నారు మే పదో తారీఖు నుంచి కూడా. సో అదేవిధంగా ఇక రవి కూడా పదిహేనో తారీఖు వరకు ఉచ్చస్థితి మేషరాశిలో, పదిహేను తర్వాత నుంచి వృషభ రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది. శుక్ర భగవానుడు కూడా పంతొమ్మిదో తారీఖు నుంచి వృషభ రాశి స్వక్షేత్రంలో సంచారంలో ఉంటున్నారు. పంతొమ్మిదో తారీఖు ముందు వరకు కూడా మేషరాశిలో శుక్రుని యొక్క సంచారం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బుధుడు, రవి, శుక్రులు ముగ్గురు కూడా మారుతూ ఉన్నారు ఈ తేదీల్లో. సో అలాగే కన్యలో కేతు యొక్క సంచారం, మూల త్రికోణం కుంభరాశిలో శని స్వస్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ విధమైన ప్లానెటరీ ట్రాన్సిట్ ఆధారంగా, గోచారం ఆధారంగా మిగతా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలాంటి ఫలితం ఉండబోతుంది ఈ మాసం మనం చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి రాశిలో శుక్రుడు, లాభంలో కుజుడు, లాభంలో రాహు. ఇక్కడ మొత్తంగా మూడు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి మనకి కనిపిస్తుంది.
ఇక్కడ ఈ రాశికి సంబంధించి రాశ్యాధిపతి శుక్రుడు మనం చూస్తే కనుక ఈ మాసం వీరికి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా వ్యయ స్థానంలోను, తర్వాత వృషభ రాశికి రాశిలోకే వస్తూ ఉన్నారు ఈయన. సో అలాగే గురువు యొక్క మార్పు కూడా ఈ మాసం నుంచి జరుగుతూ ఉంది కాబట్టి తప్పకుండా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడొచ్చు. సంవత్సర కాలం ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది వృషభ రాశికి అనేది. సో ఇక్కడ మొదటి రెండు వారాలు కూడా వీళ్ళకి చాలా స్ట్రెయిన్ అనేది, స్ట్రెస్ అనేది వృషభ రాశి వారికి మనకు కనిపిస్తుంది. అలాగే సమ్ లాంగ్ జర్నీస్ కావచ్చు, అలాగే సమ్ స్పిరిచువల్ యాక్టివిటీస్ కావచ్చు, డొనేషన్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు. సో ఇలాంటి వాటిలో వీరు ఎక్కువ మొదటి రెండు వారాలు కూడా ఎక్కువ వృషభ రాశి వారికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి మేజర్గా ఏదైతే దశమ స్థానం ఉద్యోగ స్థానానికి సంబంధించి గత నెల వరకు కూడా సో దగ్గర వాళ్ళతోనే గొడవలు ప్రొఫెషన్ పరంగా, సో అలాగే వ్యాపారాన్ని, అలాగే బిజినెస్ ఉద్యోగం రెండు ఉన్నవాళ్ళు రెండు దాన్ని ట్యాకిల్ చేయలేక ఒకదానికి చేతులు ఎత్తేయటం, మ్యారిటల్ లైఫ్లో కూడా ఉద్యోగపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు రావటం, సో ఇలాంటివి మనం గమనించి ఉండొచ్చు గమనించి ఉండొచ్చు. సో ఇలాంటి పరిస్థితులు ఉద్యోగపరంగా మీకు ఎదురవుతున్న చికాకులు అనేవి ఈ మాసం మీకు చక్కగా తగ్గుముఖం పడడం అనేది మనం ముఖ్యంగా చెప్పుకోదగిన విషయం. అదేవిధంగా వ్యాపారపరమైన విషయాల్లో కొన్ని మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, కొన్ని స్థిరంగా కొన్ని మీరు కొన్ని ఆలోచనలు చేయటం, స్థిరమైన ఆలోచనల ద్వారా మీరు ముందుకు వెళ్ళటం, సో వీటి వల్ల మీరు కొంతవరకు బలపడటం. ఎప్పుడైతే మన మైండ్లో ఒకటే ఏదైనా సరే వే ఇలాగే చేద్దాం అని ఒక దృఢ నిశ్చయం అనేది ఉందనుకోండి, సో మనం కన్ఫ్యూజ్ అవ్వం, చక్కగా మన డైలీ రొటీన్ సవ్యంగా చేసుకుంటాం. అట్లీస్ట్ అటువంటి ఒక చక్కగా ఒక సంకల్పం అనేది ఈ మంత్ మీకు కనిపిస్తుంది. సో దాని ద్వారానే ఇక్కడ ఉద్యోగంలో, ఇక్కడ వ్యాపారంలో, ముఖ్యంగా వ్యాపారంలో మీరు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా ఇక్కడి నుంచి గత నెల కంటే కూడా అక్కడ సెట్ బ్యాక్స్ అవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మీరు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా మీకు ప్రతిఫలాన్ని ఇచ్చే ఆస్కారాలు ఉన్నాయి. కాంట్రాక్ట్స్ పరంగా కానీ, మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయంలోనే కానీ, బిజినెస్ పరమైన విషయాల్లో కానీ. ఈ రాశికి సంబంధించి ముఖ్యంగా మనం చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే మీరు ఆలోచిస్తారో, మీరు ఆలోచించే ప్రతిదీ కూడా అది ఇప్పుడు ప్రస్తుతానికి ఖర్చుతోనే కూడుకుని ఉంది అని మీకు తెలుసు, అయినా సరే దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు.
సో అలాంటి పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. కొంచెం ధనపరంగా కొన్ని ఎక్స్పెన్సెస్ అనేవి కూడా ఈ రాశి వారికి మే పదో తారీఖు నుంచి కూడా ఇక్కడ పెరిగే ఆస్కారాలు ధనపరమైన విషయాల్లో కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ పరంగా పిల్లల గురించి కావచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ గురించి కావచ్చు, జనరల్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, సో ఏదైనా సరే మీరు తీసుకునే డెసిషన్ అనేది కొంత ఖర్చుతో కూడుకుని ఉండే ఆస్కారాలు మే పది తర్వాత నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రవి యొక్క సంచారం మొదటి పదిహేను రోజులు కూడా వ్యయంలోను తర్వాత రాశిలోను జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ వ్యయంలో కానీ రాశిలో కానీ రవి యొక్క సంచారం పెద్ద అనుకూలించే అవకాశం ఏమీ లేదు కాబట్టి, అండ్ ఆల్సో గురువు గారు కూడా రాశిలో కూడా మనం పెద్ద అనుకూలించే గ్రహంగా ఇక్కడ తీసుకోం కాబట్టి ప్రజెంట్ ట్రాన్సిట్లో. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళకి స్ట్రెస్, మానసికమైన స్ట్రెస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా సీజనల్గా వచ్చే సమ్ హెల్త్ ఇష్యూస్ అనేవి రవి రాశిలోకి రావటం వల్ల కూడా ఇక్కడ మీకు కొంత వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి మొదటి రెండు వారాల కంటే మూడు నాలుగు వారాల్లో మానసికమైన స్ట్రెస్, ఆరోగ్యపరమైన విషయాలను కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం వృషభ రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక బుధుని యొక్క సంచారం వ్యయ స్థానంలో ఉండటం వల్ల పవర్ఫుల్ మనీ కాంబినేషన్ కారకుడు ఈ బుధుడు ఈ రాశికి. సో కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం ద్వారా ఆర్థిక పరంగా మీరు పెట్టే నెగిటివ్ ఖర్చులు కానీ, వృధా ఖర్చులు కానీ, వృధా లేకపోతే సమ్ లాసెస్ కానీ వీటిని మీరు నివారించుకోగలుగుతారు. మీ ఎక్స్పెక్టేషన్స్, మీరు చూపించే క్రియేటివిటీ ఇవన్నీ కూడా ఈ సమయంలో కొంచెం లో లెవెల్ సిగ్నల్స్లోనే ఉండటం వల్ల మే పదో తారీఖు నుంచి కొంత విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం వల్ల ఉద్యోగంలో మిమ్మల్ని కొనియాడే అవకాశాలు తక్కువ ఉంటాయి. అంటే మిమ్మల్ని ప్రోత్సహించేవాళ్ళు కానీ మిమ్మల్ని మెచ్చుకునేవాళ్ళు కానీ. సో కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ దాటుకుని మీరు ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ విషయాల్లో విష్ణు సహస్రనామ పారాయణం వృషభ రాశి వారికి బాగా హెల్ప్ చేస్తుందని చెప్పచ్చు. అలాగే ఇక కోర్టు కేసెస్కి సంబంధించి కానీ, లిటిగేషన్స్కి సంబంధించి కానీ, కొన్ని వివాదపరమైన విషయాలకి సంబంధించిన విషయాల్లో కూడా కొంత హెక్టిక్గా మీరు ఇప్పుడు దాని గురించి ఎక్కువ ఆలోచన అనేది కూడా చేయాల్సి వచ్చే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. రాశికి శుక్రుడు రాశ్యాధిపతి కాదు, షష్టాధిపతి కూడా, రోగకారకుడు అయ్యాడు. శుక్రుడు ఉన్నాడు, అక్కడే గురుడు ఉన్నాడు, మళ్ళీ అక్కడే రవి ఉన్నాడు. సో అష్టమ ఇవన్నీ కూడా అష్టమ స్థానాధిపతి, వ్యయ స్థానాధిపతి, షష్ట అష్ట షష్టాధిపతి, అష్టమాధిపతి ఇద్దరు రాశిలో ఉండటం వల్ల కొంత ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కొంత కేర్ ఎక్కువ మీరు తీసుకోవాల్సిందిగా మనకు కనిపిస్తుంది.
సో సంతానపరమైన విషయాల్లోనూ ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లోనూ మీరు తీసుకునే నిర్ణయాల్లో ఆవేశపూరితంగా, అంటే ఆన్ the స్పాట్లో కాకుండా మీరు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇలా ఆవేశపూరితంగా అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలు ఏవి కూడా సంతానపరమైన విషయాల్లో కానీ, మీకు ఏదైనా మేలు జరుగుతుందనే విషయాల్లో కానీ దాని మీద పెద్దగా అంత ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ ఉండే ఆస్కారాలు తక్కువే ఉన్నాయి. సో ఈ వృషభ రాశి వారికి మేజర్గా మనం విష్ణు సహస్రనామ పారాయణం ఒకటి, రవి రాశిలో ఉన్నారు కాబట్టి కొంత ఎక్కువ హెడేక్లా ఉంటూ ఉంటుంది పరిస్థితి. కాబట్టి జపాకుసుమ సంకాసం, సో రవి నవగ్రహ శాంతి మంత్రం ఎక్కువ మీరు ఎంత చదువుకుంటే అంత మంచి ప్రతిఫలాన్ని ఇస్తుంది. సో అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి నిజంగా బుధుడి వల్ల ఎప్పుడు ఈ రకమైన ఆర్థిక పరమైన విషయాల్లో, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పరమైన విషయాల్లో ఎక్స్పెన్సెస్ ఉండొచ్చు. సో అలాగే రాశిలో ఉన్న రవి గురు శుక్రుల యొక్క ఇటు వల్ల ఎప్పుడు మైండ్ స్ట్రెస్ ఎక్కువ ఉండొచ్చు. సో ఈ విధమైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా ముందే తెలుసుకుని జాగ్రత్త పడవచ్చు అనుకుంటే చక్కగా వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే దానిలో ఆ ట్రాన్సిట్ జరిగే ముందే మనం చెప్పుకుంటాం కాబట్టి ఓకే ఈ వీక్ ఎలా ఉండబోతుంది, ఓకే స్టెబిలైజ్డ్గా ఉందాం ఆ వీక్లో అని మనం అర్థం చేసుకోగలుగుతాం. వీక్లీ రాశి ఫలాలు ఇంకా ఆ వీక్ గట్టి రెమెడీ ఏం చేసుకుంటే బాగుంటుందని చెప్పుకుంటాం కాబట్టి అది కూడా ఫాలో అయితే బాగుంటుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.